హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని రోజు అనుకుంటాం కదా. పలకరించుకుంటూ వీడియోని అయితే మనం స్టార్ట్ చేసుకుంటాము. అయితే ఈ రోజు ఏ వీడియో అంటారా, ఈ వీడియోనే. అయితే ఈ మిరపకాయల గురించి అయితే మాత్రం నేను స్టార్టింగ్ నారు వేసినప్పుడు కూడా చెప్పాను ఎవరు పంపించారు అని. అది పెరిగిన తర్వాత కాయలు వచ్చిన తర్వాత కూడా చాలా షార్ట్స్ వీడియోస్ పెట్టారండి. అందులో మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి. నిజమేనమ్మా, ఈ మీ మిరప చెట్టు అయితే మాత్రం అసలు ప్రపంచంలోనే ఆ గిన్నిస్ బుక్ ఎక్కిన మిరపది అని చెప్పారు. అయితే ఈ రోజు అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. అసలు మిరప అనేది పండించడం వచ్చింది అంటేనండి నిజంగా మనం రైతులం అయిపోయినట్టేనండి. అంటే అంత కష్టం, అన్ని తెగుళ్ళు వస్తాయి దానికి. తెగుళ్ళు ఎక్కువగా అయ్యేది మిర్చి, దాని తర్వాత వంగ, తర్వాత బెండ అలా అనమాట. ఎక్కువ తెగుళ్ళు ఆశించే మొక్క ఏమైనా ఉందా అంటే మిర్చి అనమాట. అందులో దానికి ఏంటంటే ఎక్కువ తడి కూడా పనికిరాదు. ఎక్కువ తడి ఉన్నా కూడా కుళ్ళిపోతుంది, త్వరగా కుళ్ళిపోతుంది. నాకు మిరప మొక్కలన్నీ కూడా అలాగే చాలా నేను చాలా వెరైటీస్ పెట్టుకున్నానండి. బుల్లెట్ మిర్చి, వైట్ మిర్చి, బ్లాక్ మిర్చి, అలాగే ఈ మిర్చి అన్నీ కూడా పెట్టాను. కానీ ఈ మనకి వర్షాలకి ఒకటి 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 చనిపోతూ చాలా బాధ అనిపించింది. కానీ మరి వర్ష అధిక వర్షాలు కదండి మనకి, మాట మాటికి మాట మాటికి వర్షాలు పట్టేయడం వల్ల తడి ఎక్కువైపోయింది. అప్పుడు అనిపించింది పాపం మిర మిరప రైతులు ఇవన్నీ ఎలా చేస్తున్నారో ఏంటో అని చాలా బాధ అనిపించింది నాకైతే మాత్రం. కానీ అన్ని తెగుళ్లను నిలబడి చక్కగా ఈ మొక్క అయితే మాత్రం కాసిందండి. ఇదిగో దీని పేరు buth jolekya, buth jolekya అంటారండి దీని పేరు. ఇదిగోండి దీని మీద దీన్ని చెప్పక్కర్లేదు, మీకు ఆల్రెడీ అలా అలవాటు తెలిసే ఉంటుంది. ఎందుకంటే నా షార్ట్స్ వీడియోస్ చూసే వాళ్ళకి చక్కగా తెలిసిపోతుంది అనమాట. ఇదిగోండి దీన్ని buth jolekya అంటారు. అస్సాం వెరైటీ అండి ఇది. అస్సాంలోనే ఎక్కువ పండిస్తారంట. ప్రపంచంలోని అత్యధిక ఘాటు కలిగిన మిర్చి. ఈ పావు డ్రమ్ము, హాఫ్ డ్రమ్ కాదండి ఇది పావు డ్రమ్ము. <laughs> అంటే పై మూత కొంచెం కోసి ఇలా పెట్టి మిగతా అది ఏంటంటే లిక్విడ్స్ కలుపుకోవడానికి అనేసి ఉంచుకున్నాను. ఇవైతే శేష్ కుమారి గారు రాజమండ్రి నుంచి పంపించిన విత్తనాలు నారు పోసాను. ఒక ఐదు మొక్కలు పెట్టాను. పెట్టేసరికి మంచిగా క్రాప్ అయితే వచ్చింది. ఈ క్రాప్ వచ్చింది. ఇలా కారము గురించి ఎంత మనం చెప్పుకుంటున్నామో ఈ తెగుళ్ళు మెయిన్. అసలు దీనికి ఎటువంటి పెస్ట్ రాలేదండి. రాకపోగా ఇంకా దీనికి ఏంటంటే ఈ వర్షాలను బాగా తట్టుకుంది. అందుకు దీన్ని అయితే మాత్రం నేను ప్రత్యేకంగా మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తాను. ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేస్తాను. దాంతో పాటు ఇదిగోండి ఇక్కడ బ్లాక్ మిర్చి. ఈ బ్లాక్ మిర్చి పండేసరికి ఇలా ఎరుపు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మిర్చిని ఏంటంటే మొత్తం నేను హార్వెస్ట్ కానీ చేయలేదు అనుకోండి, ఇంక కొత్త పూతకి బలం చాలదు. ఇప్పుడు చూసారా ఇది పండిపోతున్నాయి. ఇక్కడ పచ్చికాయ ఉంది, సగం పండింది ఉంది. ఇక్కడ చూస్తే ఇదిగోండి కొత్త పూత వస్తుంది. ఈ పూత మంచిగా పెరగాలి, మళ్ళీ మన క్రాప్ రావాలంటే ఎప్పటికప్పుడు మనమైతే హార్వెస్ట్ అయితే చేసేయాలన్నమాట. ఇదిగో చెట్టు అంతా ఈ విధంగా వచ్చాయి. మొత్తం ఇవి ఏంటంటే ఇక్కడ ఇందులో ఈ బ్లాక్ మిర్చి ఒకటి, ఈ ఈ పావుడు ఈ పావు డ్రమ్లోని ఇది buth jolekya జోలోక్య అంటారు, ఇదొకటి ఇదొకటి, తర్వాత రెండును ఇదిగోండి మూడు నాలుగు, అంటే రెండు బ్లాక్ మిర్చి రెండు ఇవి ఉన్నాయన్నమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ రోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఘాటు ఘాటు మిర్చి అనమాట, అస్సాం వెరైటీ మిర్చి. ఇందులో ఇంకా చిక్కుడు కూడా ఉందండి, పావు డ్రమ్లో చిక్కుడు కూడా ఉంది. ఇలా ఇదిగోండి, ఏ చిక్కుడు అనుకుంటున్నారు? ఇక్కడ ఎప్పుడు ఈ మూలకు వచ్చేసరికి కోస్తుంటాను కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు. ఇప్పుడు ఏంటి వర్షాలు పూత రాలిపోయి ఇలాగా ఉంది. చూద్దాము next three sixty five days సంవత్సరం అంతా కాసేది కాబట్టి మరి తీయలేదండి. ఇలా పచ్చి ఉంది అంటే దీన్ని ఉంచేస్తాం కదా, ఇదిగోండి పచ్చి ఉంది, ఇలా ఉంది అంటే ఉంచేస్తాం కదా, అలా అనమాట. ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే మాత్రం ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. అసలు మిర్చి మొక్కకి ఏంటంటే ఎప్పుడు పెద్ద పెద్ద ఆకులు ముదురాకులు ఎప్పటికప్పుడు తీసేయాలండి. ఇదిగోండి ఇలా పెద్ద ఆకులు ఉంటాయి కదా, కొంచెం ముందుగా వచ్చినవి ముదిరిపోయినవి ఇలా పెద్ద ఆకులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కొంచెం తగ్గించాలి. తగ్గిస్తే తల్లికి భారం తగ్గుతుంది అనమాట. ఎలా అంటే మన డ్రమ్ముల్లో కదా, బకెట్లో డ్రమ్ముల్లో కదండి మనం పెంచేది, ఆ అన్నిటికీ బలం సరిపోదు కదా మనం ఇచ్చిన పోషకాలు భూమి మీద కాదు కదా. భూమి మీద అయితే వదిలేసినా పర్లేదు, రైతులు అయితే ఎకరాలు ఎకరాలు చేస్తారు కాబట్టి వాళ్ళు చేయలేరు ఇవన్నీ. కానీ మనం మిద్దె తోటలో మాత్రం చక్కి ముదురాకులు ఎండాకులు ఎప్పటికప్పుడు తీసేస్తూ మంచిగా ఇలా పండుని మాత్రం ఉంచకూడదండి చెట్టుకి. నేను ఇన్ని రోజులు ఎందుకు ఉంచానంటే సీడ్ కూడా మన పనికొస్తుంది కదా అని. ఇప్పటికే చాలా మందికి అయితే ఇది సీడ్ వెళ్ళిందండి, సీడ్ వెళ్ళిపోయింది. ఆ ఒక్కొక్క మిరపకాయ ఇచ్చాను నేనైతే మాత్రం. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఎలా వాడుకోవాలి, ఎంత ఘాటైన మిర్చిని ఎలా వాడుకోవాలంటే చాలా చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. చూసారు ఎంత బాగున్నాయో, షేపు డిఫరెంట్గా ఏదో స్ట్రాబెర్రీస్ లాగా. అయితే ఎలా వాడుకోవాలి అంటారా, దీన్ని ఒకటి ఎక్కువ కూర అయితే రెండు తప్ప ఇంకెక్కువ వేయకూడదండి. వేసామా ఇంక అయిపోయిందే మన పని బాబోయ్. ఇంకా గోబ మన సౌండ్ వస్తుంది అనమాట, మనం మన గోపలు మనకే. ఇలా చెట్టు మొదటికి చిన్న మొక్కకే బాగా కాసాయి అనమాట ఇవి, చాలా సంతోషం వేస్తుంది. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే పప్పులోనో రసంలోనో ఒక వేసేసి ఇంకా కారం వేయకుండా దాంతోనే దీంతోనే చేసేస్తున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి కారం కూరగాయలన్నీ మనం పండించుకుంటున్నాం కానీ కూరగాయలను పండిస్తున్నాం కానీ మనం అయితే ఇవి చేయట్లేదు కదండి. ఆ మిరపకాయలు కారం ఆడించడం ఇవన్నీ కూడా చెయ్యి ఇంక చేయలేం కదా. అందుకు మనం చేయాల్సిందల్లా కొంచెం ఇలాంటి వెరైటీలు ఏమైనా మనకి ఎక్కడైనా ఎక్కడ దొరికినప్పుడు గ్యాదర్ చేసుకొని వాటిని సంరక్షణ చేసుకోవడమే. నేను అందుకనే పచ్చి కోయట్లేదండి. పచ్చి తెస్తే మరీ ఘాటు, పచ్చి చూసారా ఇలా ఉంటుంది అనమాట. పచ్చిది పచ్చిది ఇలా ఉంటది. ఆ పచ్చిది కొయ్యట్లేదు, ఎందుకంటే కొంచెం పండితే కొంచెం ఘాటు తగ్గుద్దేమో అన్న ఆలోచనతో నేను పచ్చిది కొయ్యకుండా పండిని మాత్రమే కోస్తూ ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఆ ఇది అసలు మిర్చి అనేదండి ఎక్కువగా మనకి చలికాలంలో ఎక్కువ వస్తుందండి, చలికాలంలో ఎక్కువగా వస్తుంది అనమాట. ఈ వింటర్లోనైతే మంచిగా బాగా వస్తుంది, మిగతా కాలంలో కొంచెం కష్టమే. కానీ దీనికైతే వాటర్ ఎక్కువ ఉండకూడదండి మిర్చికి ఎక్కువగా. నేనైతే ఎక్కడ ఈ మిర్చి పెట్టక ముందు వేరే మిర్చి ఉండేది, ఈ సంవత్సరం అని చచ్చిపోయి. కానీ లాస్ట్ ఇయర్ అయితేనండి నేను మిర్చిలో ఎక్కువ చాలా ఎక్కువ హార్వెస్ట్ చేసి ఒకసారి అయితే నేనైతే పచ్చిమిరపకాయ పచ్చడి కూడా పెట్టానండి. పచ్చిమిరపకాయ పచ్చడి కూడా పెట్టాను. ఎలా పెట్టాను అనేసి అంటే అంత ఎక్కువ క్రాప్ ఎలా వచ్చిందంటే నాకైతే మాత్రం ఎక్కువ పుల్ల మజ్జిగ స్ప్రే చేశానండి.
ఎక్కువగా నేను పుల్ల మజ్జిగ స్ప్రే చేశాను. స్ప్రే చేయడం వల్ల నాకు ఎక్కువ తెగుళ్ళు రాకుండా మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ మిర్చి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మరి ఇంకా ఇవి పండాలి, నెక్స్ట్ కొత్త క్రాప్ రావాలంటే పాతవి తొలగిస్తూ ఉండాలన్నమాట. ఓకేనండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఘాటు ఘాటు మిర్చి. కొన్ని చోట్ల కత్తి రావడం లేదు, ఇలా కోసేస్తాను. రెండు చే కత్తి అంటే రెండు చేతులు పెట్టాలి కదా, అలా అనమాట. బ్లాక్ మిర్చి ప్లస్ అస్సాం మిర్చి కూడా ఈరోజు హార్వెస్ట్. ఈ రెండు మాత్రం తెగులు రాలేదండి, ఎంత వర్షాలకి బాగానే తట్టుకొని అయితే నిలబడింది. అందుకని మీరు మిర్చి కానీ మీ గార్డెన్లో ఉంది అంటే మాత్రం కొంచెం పుల్ల మజ్జిగ దానిలో ఇంగువ కలిపేసి మీరు హార్వెస్ట్ చేశారండి, అదే హార్వెస్ట్ కాదు, ఇంగువ కలిపేసి మీరు స్ప్రే చేశారంటే చాలా చక్కగా మంచిగా మనకి మిరపని తెగులు నుంచి కాపాడుకోవచ్చు. మిరపని పుల్ల మజ్జిగ నేను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటాము, దీనికైతే మాత్రం మంచి స్పెషలిస్ట్ అండి. అయితే ఎప్పుడు స్ప్రే చేయాలి, పుల్ల మజ్జిగ ఏ దశలో స్ప్రే చేయాలి? మొక్క పెట్టగానే స్ప్రే చేసేయాలని, మొక్క పెట్టగానే అసలు ఏ మొక్కకి చేయకూడదండి కొత్త మొక్కలకి. పుల్ల మజ్జిగ ఎప్పుడు కూడా పూత దశలో, ఇంకా పూత స్టార్ట్ అవుతుంది అంటే దానికి ఒక వయసు వచ్చిందని అర్థం. పూత స్టార్ట్ అయింది అంటే ఇంకా ఒక వయసు వచ్చిందని అర్థం అనమాట. అలాంటప్పుడు మాత్రమే మనం పుల్ల మజ్జిగ అనేది స్ప్రే చెయ్యాలి. అది తీగజాతి అవ్వచ్చు, లేకపోతే వంకాయలు అవ్వచ్చు, లేకపోతే మన మిర్చి అవ్వచ్చు, ఏదైనా కూడా. నాకైతే భలే సంతోషంగా ఉందండి, ఏదో మిరప తోటలా అనిపిస్తుంది నాకు ఈ కుండీ మాత్రం. అమ్మయ్యా, చక్కగా హార్వెస్ట్ అయితే చేశాను. ఓకేనండి, ఒక పావు కేజీకి ఎక్కువగానే వచ్చాయి. చాలా చాలా సంతోషం. Thank you రా తల్లి, thank you. నువ్వు పెరిగి పెద్దవడమే కాకుండా ఇంత క్రాప్నిచ్చావు. నీ గురించి అందరికీ చెప్తున్నాను కూడా, వీడియోలో అందరూ నిన్ను లైక్ చేస్తున్నారు, నీ గురించి చెప్తున్నారు చక్కగాను. అయితే ఒక విషయం అండి, ఆ ఎక్కువ మంది ఏంటంటే అమ్మాయి సీడ్స్ పంపించండి అని పెడతా ఉంటారు, ఎన్నో కామెంట్స్. ఎవరికైనా పంపించగలను చెప్పండి. ఇప్పటికైతే దగ్గర పది పదిహేను కాయలు అయితే విత్తనాలకు వెళ్ళిపోయాయి. అంటే రెండు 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 ఇచ్చాను. ఇప్పుడు ఒక్కొక్కటే ఇస్తాను, క్రాప్ మళ్ళీ నాకు రావాలి కదా. ఇప్పుడు ఉన్న ఏంటంటే మనకి ఎవరికి ఇస్తాను అనేసి అంటే ఇలాగే మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి, నేను ఎక్కడికైనా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడే ఇవ్వగలను తప్ప మరి ఇంకా ఆ, అందరికీ ఒక మొక్క నుంచి అందరికీ ఇచ్చిలేం కదండి. ప్లీజ్ మీరైతే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇంకొక మొక్క ఉందండి. వర్షాలకు పాపం రెండు మొక్కలు మాత్రం చనిపోయాయి, ఒక రెండు మొక్కలు మాత్రం నిలబడ్డాయి. వాటికి మరి వాటర్ ఎక్కువైందో ఏమో మరి ఈ విధంగా అని. అయితే అప్పుడు నాకు అనిపించింది, ఈసారి మిర్చికి మన సాయిల్ మిక్స్ కొంచెం ఇసుక రేసి అంటే దుంప జాతులకి పెడతాం కదా, ఆ విధంగా పెడితే బాగుంటుందేమో అనేసి నాకైతే ఐడియా వచ్చిందండి. ఈసారి మీరు ఎప్పుడైనా కొంచెం మిర్చి పెడదాం అనుకున్నప్పుడు కొంచెం ఇసుక రేషే కలపండి, మిగతా మాన్యూర్స్ అన్నీ ఒక సమానమే.
అలాగే మిర్చికి అయితే మాత్రం మీరు సరిగ్గా మంచి టబ్బు, అంటే నిలువు టబ్బులు అయితే వీటికి వేరు వ్యవస్థ నిలువుగా దిగుతుంది కదా, చెట్టు వెరైటీ కాబట్టి నిలువు టబ్బు అయినా పర్వాలేదు, మనకు అడ్డంగా ఉన్న వంద రూపాయల టబ్బులైనా పర్వాలేదు, చక్కగా మనం వాటిని పెంచొచ్చు. కాబట్టి మిర్చి మంచిగా పెంచాలి అనుకుంటే మాత్రం మంచి టబ్బులోని మంచి సాయిల్ మిక్స్ ఇసుకరేష కొంచెం వేసి కొంచెం ఎండ తగిలే ప్లేస్లో, ఎంత ఎక్కువ ఎండ తగిలింది మీ గార్డెన్లో ప్లేస్ ఉందంటే అక్కడ పెడుతూ చక్కగా అప్పుడప్పుడు పొలం అది మొక్క పెరిగిన తరువాత మొక్క పెడతాము మనం ఆ మట్టిలో మనకు సాయిల్ మిక్స్లో చేసిన ఎరువుల తాలూకు బలం అయితే మొక్క పెరిగే వరకు సరిపోతుంది. అక్కడ నుంచి పూత దశ నుంచి తగ్గిపోతుంది బలం, మట్టిలో బలం తగ్గుతుంది, ఇంకా పోషకాలు కూడా అవసరం పడుతుంటాయి. అప్పుడు ఆ దశలో పూత స్టార్ట్ అవుతుంది అనే దశలో పుల్ల మజ్జిగని మనం స్టార్ట్ చేయాలన్నమాట. పూత పూత అంటేనండి కొంచెం చిన్న మొక్కలు కూడా మనం పెట్టిన పది రోజులు పదిహేను రోజులు కూడా కొన్ని ఒక్కోసారి నెల రోజులు కూడా పూత వచ్చేసే ఇది ఉంటుంది. అంత చిన్న వయసులో పూత వచ్చింది అంటే మనకి మొక్క పెరగదు, ఆ క్రాప్ కూడా పెరగదు. ఆ దశలో మాత్రం మనం పచ్చిమిర్చి ఆ పువ్వులు మాత్రం తుంచేయాలండి. చిన్న మొక్కగా పువ్వులు వచ్చేస్తాయి కొన్నిటికైతే, అప్పుడు అలాంటప్పుడు తీసేయాలి. తీసేసామంటే అప్పుడు మంచిగా మనకి మొక్క పెరుగుద్ది. మొక్క పెరిగిన తర్వాత వచ్చిన క్రాపు బలంగా కాయలు వస్తే నిలబడుతుంది. మధ్య మధ్యలోని ఇలాగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నాకైతే ఈరోజు ఎంత ఆనందంగా ఉందోనండి, భలే వచ్చాయి అసలు. ఈ కలర్కి నేను బాగా ఆనందపడిపోతున్నాను. అయితే ఇంకా నెక్స్ట్ పువ్వులు కూడా మనకి కావాలి కదా, పువ్వులు కోసుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు ఈ వర్షాలకు, ఇప్పుడు కార్తీక మాసంలో ఈ పువ్వులు బాగా వస్తున్నాయండి. కార్తీక మాసం శివుడికి ఇష్టం ఈ పువ్వులు అంటారు కదా, అవిస ఒకటి, ఇవి ఒకటి, మారేడు దళం, ఇవన్నీ కూడా ఈశ్వరునికి వేస్తూ ఉంటారు మాలగాను. అయితే ఈ పువ్వులు కార్తీక మాసంలో భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అంటే ఈ ఈ మాసంలోని భగవంతునికి పెడుతూ అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ పారిజాతం అనేది. నేను ఎంత పారిజాతంగా సారీ అదే శంఖం పువ్వులు, అపరాజిత, వీటిని మాత్రం ఆకులు, వేర్లు, పువ్వులు అన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయటండి. కథ అన్నీ మనం ఏం చేయలేం కానీ కొంచెం పువ్వులు కోసుకొని కొంచెం మనకి బ్లూ టీ తాగితే మంచిది. ఇంతకుముందు వీడియోలో కూడా నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే అది చూడని వాళ్ళు ఇది చూడని వాళ్ళు ఎవరైనా ఎవరో ఒకరికి ఈ సమాచారం ఒకరికైనా ఇంకా ఎక్స్ట్రా వెళ్ళాలని నా చిన్న ప్రయత్నంలో పెడుతున్నాను తప్ప ఇదేంటండి రోజు చెప్తున్నారని మాత్రం మీరు అనుకోకండి ప్లీజ్. చక్కగా మనకు తెలిసిన వాళ్ళు చక్కగా కామెంట్ చేయండి, అమ్మ మేము వాడుతున్నాము అని అనేసి. అలాగా ఈరోజు మిర్చితో పాటు కొద్దిగా శంఖ పువ్వులు కూడా కోస్తున్నాను. ఇది బ్లూ రైస్ కూడా చేసుకో, రైస్లోని వాటర్ వేసుకొని ఎసరు పెట్టుకుంటే అన్నం బ్లూగా భలే వస్తుందండి, కలర్ఫుల్గా భలే సరదా పడతారు పిల్లలు కూడాను. ఆ విధంగా కూడా మనం పిల్లలకి దీని తాలూకు మెడిసినల్ వాల్యూస్ని అందించిన వాళ్ళు అవుతామన్నమాట. అయితే ఈ పువ్వులు మన గార్డెన్లో ఎప్పుడూ కూడా చక్కగా మనమే పూజలకి ఏంటి అన్నిటికీ కూడా వాడుకుంటున్నాం. బయట అసలు పండగలు వచ్చినా కూడా అస్సలు బెంగలేదండి, ఇలా పువ్వులు కోస్తున్నాం. అయితే పూజలు మాత్రం మా ఇంట్లో ఎప్పుడు కూడా పువ్వులు కొన్నది లేదండి. పువ్వులు ధరలు ఎక్కువైపోయావని కాదు కానీ మన చేతులతో పండించిన ఆర్గానిక్ పువ్వులు మనం పూజ చేస్తున్నాం ఉద్దేశంతో బయట పువ్వులు కాకుండా మన గార్డెన్లో చేస్తుంటాను. అసలు అది ఎంతవరకు ఏంటి ఎలాగా అనేది ఒకసారి మీరు వీడియో పెడతాను, పాత వీడియో ఒకటి నేను పెడతాను. మన దీపావళి పూజ చేసాము, ఆ వీడియో ఒకటి పెడతాను, మీకు చూసేయండి. మరి ఇంట్లో పువ్వులే తప్ప నేను అస్సలు బయటికి కొండమైతే మానేసానండి. మా అమ్మవారిని ఇలాగ హాల్లో మేమైతే డెకరేట్ చేసుకున్నాం దీపావళికి.
చక్కగా లక్ష్మీ పూజ, ధనలక్ష్మి పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకొని దీపావళి పండుగ మేము ఎప్పుడు చేస్తాము. అయితే ఎందుకు ఇన్ని పువ్వులు ఇప్పుడు మాకు ఇక్కడ బాండీలోకి, కృష్ణయ్యకి, దేవుడి మూల పూజకి, లక్ష్మి ప్రత్యేకంగా అమ్మవారు పెట్టిన అమ్మవారికి, ఇవన్నిటికీ కూడా మన పువ్వులే అంటే మీరు నమ్ముతారా? అయితే దగ్గరగా ఈ వీడియో అయితే మాత్రం దగ్గరగా తీయలేదండి. ఒకసారి మీకు షార్ట్ వీడియో పెడతాను, మీరు ఒకసారి అయితే చూసేయండి. షార్ట్ వీడియోలోని మేము ఈ ఓన్లీ మన గార్డెన్లో పువ్వులు మాత్రమే వాటితోనే మన పారిజాతము వాటితోనే అమ్మవారికి అయితే పూజ చేయడం జరిగింది. కాబట్టి మనం చక్కగా మన గార్డెనర్స్ ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఇలా మన గార్డెన్లోవి అన్నీ మనం అన్నిటికీ వినియోగించుకుంటుంటే మనకి కూరలకి అనుకుంటున్నాం కానీ మన ఇంటిల్లి పాదికి ప్రతి కార్యక్రమానికి కూడా మన మొక్కలు మనకి చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. మా మనవడైతే వాడు చక్కగా పద్యాలు చెప్పేస్తూ ఉంటాడు ఏ పూజ చేసినా వెనకాతలు వచ్చేసి. కాబట్టి ఈ విధంగా చిన్న షార్ట్ వీడియో మీకు ఇప్పుడు వీడియోలో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి అయితే మాత్రం మీరు చూసేయండి. మా ప్రతి పూజకి కూడా మార్కెట్లో పువ్వులు అసలు ఏమీ తేకుండానే చేస్తున్నాం. వీలైన కాడికి నేను ట్వంటీ పర్సెంట్ పువ్వులు పెట్టుకున్నా కూడా నాకు చక్కగా వినియోగంలోకి వస్తాయి అనమాట. ఆ విధంగా నేనైతే సెట్ చేసుకున్నాను. ఓకేనా అండి
ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే మాత్రం మా లక్ష్మీదేవి పూజ అదిను. అయితే ఇప్పుడు చక్కగా మరి ఈ రోజు మిరపకాయలు కోసుకున్నాము, మరి కూరకు కూడా ఏమైనా ఉండాలి కదా. ఈ రోజు నా గార్డెన్ లో కొండపిండాకు దొరికిందండి. దీని గురించి ప్రత్యేక వీడియో చేశాను, చూసారు కదా మీరు. ఇదిగోండి కొండపిండాకు చూడండి, ఇది కొండపిండాకు ఈ విధంగా ఉంటది అనమాట. కొండపిండాకు ఏమో తెలిసిందే అన్నపూర్ణ ఆకులు అన్నంలోకి, ఇది పప్పులోకి. ఇంకా అదే కాకుండా ఇది ఎప్పటికప్పుడు చింతపండు బదులుగా వాడుతుంటారు. ఇదిగోండి, అయితే చక్కగా వీటితో పాటుగా పప్పులోకి మంచి అడుగు మామిడికాయలు కోసేద్దామండి. ఇవి మంచుకో ఈ వర్షాలకో ఏమో కొంచెం ఇలాగ వచ్చేస్తున్నాయి. ఇలాగ వచ్చినా కూడా ఏం పర్వాలేదు, చక్కగా వాడుకోవచ్చు మనమైతే మాత్రం. ఇదిగోండి చింతపండు, ఇది వేస్తే మరి ఇంకా చింతపండు వేయక్కర్లేదు. చూస్తారు ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. అంటే ఇలా వచ్చినా కూడా ఏం కాదు, ఇలాగే వస్తాయి వీటికి మచ్చలు. దీనివల్ల తినకూడదు అలాగే ఏమీ ఉండదు. చక్కగాను కడిగేసి వాడేసుకోవచ్చు. ఇదిగోండి ఏం కాదు, లోపల బాగానే ఉంటది చక్కగాను. వర్షాలకి ఈ వాతావరణ మార్పులకో ఏమి ఇలా అయిపోతుంది. బాగుందండి, తెగులైతే కాదు, దీనికి అలాగే వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.